అందరికీ నమస్తే అండి. ఆలోచనల్లో సాధారణంగా మనం ఫేక్స్ సృష్టించడం సహజమే, ఫేక్ ప్రచారాలు సృష్టించడం సహజమే. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇంకా ఫేక్ ప్రచారాలకు మంచి ఊపు ఉంటుంది. అయితే మనం అంటాం చూడండి, ఒక అబద్ధం చెప్తే దాన్ని నిజం అని నమ్మించడానికి ఇంకా అబద్ధాలు చెప్తూనే ఉండాలి, అబద్ధాలు ప్రచారం చేస్తూనే ఉండాలి. రాజకీయంలో ఇప్పుడు సోషల్ మీడియా బాగా విపరీతంగా వ్యాప్తిలో ఉంది కాబట్టి ఇప్పుడు కూడా అంతే. అయితే ఇక్కడ ఇప్పుడు ఏం అబద్ధం చెప్పినా దానిలో నిజమేంటనేది ఫ్యాక్ట్ చెక్ రూపంలో బయటకు వచ్చేస్తుంది. ఉదాహరణకు ఇంటెలిజెన్స్ బ్యూరో పేరుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకూలంగా ఒక సర్వే రిలీజ్ అయింది 4 రోజుల కిందట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 118 నుంచి 124 సీట్లు వచ్చే అవకాశం ఉంది, రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వస్తుంది అని చెప్పి ఐబీ పేరుతో ఒక సర్వే రిలీజ్ అయింది. దాన్ని నిజం అని నమ్మించడానికి ఈటీవీ ఆంధ్రప్రదేశ్లో ఆ వార్త ప్లే అయినట్టు, వైసీపీ అధికారంలోకి రాబోతోంది ఈ రాష్ట్రంలో అని ఈటీవీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళే చెప్పినట్టు ఒక ఫేక్ వీడియో సృష్టించారు. Fake number 1, IB intelligence bureau release చేసిన సర్వే. అసలు వాళ్ళు సర్వే చేయలేదు, రిలీజ్ చేయలేదు, అది ఫేక్. అసలు ఆ వార్తను ఈటీవీ ఆంధ్రప్రదేశ్లో ప్లే చేయలేదు, అది ఫేక్ నెంబర్ 2. ఈ రెండు కూడా అబద్ధాలే, ఈ రెండు కూడా పుట్టించిన వార్తలే. ఇప్పుడు మరింత చీప్ ట్రిక్స్ ఏంటి? ప్రతి ఇంటికి ఫోన్లు వెళ్తున్నాయి, ప్రతి సంక్షేమ పథకాల లబ్ధిదారులకి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ ఫోన్లు వెళ్తున్నాయి. ఫోన్లో ఏమని చెప్తున్నారు తెలుసా? వైసీపీకి ఓటు వేయండి, మీకు సంక్షేమ పథకాలు అందితే వైసీపీకి ఓటు వేయండి, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయండి అని కాదు చెప్తున్నది. వాళ్ళు చెప్తున్నది ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళు వైసీపీకి అధికారంలో వచ్చే అవకాశం ఉందని రిపోర్ట్ ఇచ్చారు. సో కేంద్ర ఇంటెలిజెన్స్ బ్యూరోనే రాష్ట్రంలో వైసీపీది అధికారం అని తేల్చేసిందంటే మీరు ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నారు, మీరు వైసీపీకి ఓటేయండి అని అడుగుతున్నారు. అంటే వాళ్ళు సృష్టించిన ఫేక్ సర్వే ఆధారంగా ఆ ఫేక్ సర్వేనే పట్టుకొని జనాలను నిజం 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 అని నమ్మించడానికి రాష్ట్రంలో లక్షలాది మందికి నిన్న సాయంత్రం నుంచి ఫోన్లు వెళ్తున్నాయి. ఇదిగో ఐబీ సర్వే చేసింది, ఇంటెలిజెన్స్ బ్యూరో సర్వే చేసింది, మీకు తెలుసా? ఆ సర్వేలో వైసీపీకి 124 సీట్లు వస్తాయంట, సో మీరు వైసీపీకి ఓటు వేయండి, అధికారం వైసీపీదే అని చెప్తున్నారు. చూసారా? చీప్ ట్రిక్స్ కాదా ఇది? ఫేక్ గేమ్ కాదా ఇది? ఫేక్ పాలిటిక్స్ కాదా ఇది? సో మీరు ఎవరికైనా ఓటు వేసుకోండి, నేను 1కి 10 సార్లు చెప్తా, ఎవరికైనా ఓటు వేసుకోండి, కానీ నిజం వైపు నిలబడండి, నిజాయితీ వైపు నిలబడండి. ఫేక్స్ జోలికి వెళ్ళొద్దు, ఫేక్స్లో కూరుకుపోవద్దు అనేది నేను చెప్పే ఆలోచన. Thank you.